అందరికీ షాలోం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభాశీస్సులు. బారూక్ హబా అడోనాయ్ ఎలోహేను హా ఓలాం. ఆయన మన మధ్యలో ఉండి మనల్ని ఆశీర్వదించును గాక. సరే, ఈరోజు కొన్ని వచనాలు మనం చూద్దాం. అదేంటంటే అబ్రహాము దేవుణ్ణి ఎలా తెలుసుకున్నాడు అనేటువంటిదే ముఖ్యమైనటువంటి టాపిక్. కానీ దానికి ముందు చాలా విషయాలు మనం తెలుసుకోవాలి. అవి చాలా ఫాస్ట్గా మనం వెళ్ళిపోదాం. ఆది కాండం ఐదవ అధ్యాయం మన మధ్యలో ఉన్నటువంటి సహోదరి ఆమె చదువుతారు.
ఆదాము వంశావళి గ్రంథము ఇదే.
ఆ,
దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతని చేసెను.
ఆ,
మగవానిగాను ఆడదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను.
ఆ, ఉమ్, ఉమ్.
ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అని పేరు పెట్టెను.
షేతు, షేతు అంటే నియమించెను. అంటే అక్కడ ఎబెల్, ఎబెల్ అంటే తెలుగులో కయీను చంపేస్తాడు కదా తమ్ముడు హేబేలు.
హేబెలు.
హేబేలు చనిపోయాడు కాబట్టి ఆ అతనికి బదులుగా దేవుడు ఇతన్ని నియమించాడు అని షేతు అతన్ని అతనికి పేరు పెట్టడం జరుగుతుంది. ఆదామేమో దేవుని స్వరూపంలో ఉన్నాడు, కానీ షేతేమో ఆదాము స్వరూపంలో ఉన్నాడు.
ఆదాము
మనం అందరం కూడా షేతులాగా ఆదాము స్వరూపంలోనే ఉన్నాము, కానీ దైవ స్వరూపంలోనికి లేము. దైవ స్వరూపంలోనికి మారటమే మన యొక్క గురి. అంటే తిరిగి ఏదైనా వనంలోనికి వెళ్ళిపోవడమే మన యొక్క గమ్యం, మన యొక్క డెస్టినీ ఏదైనా వనమే. ఏదైనా వనంలోకి మనం తిరిగి వెళ్ళిపోవాలి. ఆ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. కానీ ఇక్కడ మనం విషయాలు చూస్తున్నాం ఏంటి అని అంటే, ఆదాముకి నూట ముప్పై సంవత్సరాలు వచ్చిన తర్వాత షేతుని కన్నారు. ఆ తర్వాత తర్వాత వాడు ఎవరు? ఏనోస్. ఏనోస్ ఎప్పుడు కన్నారంటే షేతు
ఎనిమిది వందల ఏళ్ళు
అతను ఎనిమిది వందల ఏండ్లు బ్రతికాడు. అప్పుడు షేతుకి నూట ఐదు సంవత్సరాలు వచ్చినప్పుడు అతను ఎవరిని కొన్నాడు? ఏ ఏనోషుని కన్నాడు. అవునా? చదువు చదువు చదువు.
నూట ఐదేండ్లు బ్రతికి ఎనోషును కనెను ఎనోషును కనెను.
నూట ఐదు ఏనోషుని కన్నాడు. అంటే ఆదాము దగ్గర నుంచి అది నూట ముప్పై, ఇది నూట ఐదు కలిపితే రెండు వందల ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఎవరు ఏనోషు పుట్టారు. ఓకేనా? ఆ తర్వాత కెయినాన్ చదవమ్మా.
ఎనోషు తొమ్మిది వందల సంవత్సరములు బ్రతికి కేయినానును కనెను. కేయినానును కనిన తర్వాత ఎనోషు ఎనిమిది వందల పదునైదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఎనోషు దినములన్నీయు తొమ్మిది వందల ఐదేండ్లు.
ఓకే
అప్పుడతడు మృతి పొందెను.
ఓకే ఓకే
కేయినాను డెబ్బది ఏండ్లు బ్రతికి మహలయేలును కనెను.
ఓకే నేను ఆ విషయాలు చెప్పేస్తాను. అంటే ఏనోషుకి తొంభై సంవత్సరాలు వచ్చినప్పుడు ఎవరిని కన్నారు?
కేయినానును కనెను.
కైనాను కన్నారు తొంభై సంవత్సరాలు వచ్చినప్పుడు. అంటే ఇందాక రెండు వందల ముప్పై ఐదు ప్లస్ తొంభై మూడు వందల ఇరవై ఐదు, మూడు వందల ఇరవై ఐదు సంవత్సరాలకు ఎవరు పుట్టారు?
ఇరవై
కెయినాను పుట్టాడు. ఇప్పుడు కెయినానికి డెబ్బై సంవత్సరాలు వచ్చిన తర్వాత ఎవరు పుట్టారు? మహలలెల్ పుట్టాడు.
మహలయేలు,
మహలలెల్ కదా, మహలలెల్ పుట్టాడు. ఇప్పుడు మహలలెల్ ఏ సంవత్సరంలో పుట్టినట్టంటే ఆ డెబ్బై సంవత్సరాలు దానికి కలిపితే మూడు వందల తొంభై ఐదు. ఓకేనా? సో మనం అలాగ లెక్కేసుకుంటా వెళితే నోవహు పుట్టినటువంటి వయసు ఏంటి అని అంటే ఒక వెయ్యి యాభై ఆరు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఏజ్ అంతా లెక్కేసుకుంటూ వెళ్తే ఒక వెయ్యి యాభై ఆరు నోవహు పుట్టినటువంటి వయసు. ఇప్పుడు తర్వాత జలప్రళయం వస్తుంది. ఆ పైన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నోవహు పుట్టినంత వరకు కూడా ఎవరున్నారంటే ఆదాము వీళ్ళందరూ ఉండి ఉండాలి కదా. ఆదాము, షేతు, ఏనో ఏనోషు, కేయినాను, మహలలెల్,
మహలయేలు, కేయినాను, మహలయేలు, యెరెదు,
ఎరదు, హానోకు, మెతూషెల, లెమెకు, నోవహు.
మెతూషెల, లెమెకు.
అంటే పది మంది. ఈ పది మందిలో ఏడుగురు మాత్రం జలప్రళయం వస్తుందని చెప్పారంట. ఓకేనా? అది ఎక్కడ ఉంది? యూదా పత్రికలో మొన్న నిన్న చదివాం కదా, పదిహేడో వచనం.
ఓకే.
అయితే ప్రియులారా, అంత్యకాలమునందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచు పరిహాసకులుందురని మన ప్రభువైన యేసుక్రీస్తు ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు కూడా
ఆదాము మొదలుకొని ఏడో వాడైన హానోకు ఏడో వాడు.
వీరిని గూర్చి ప్రవచించి ఇట్లనెను.
అంటే ఆదాము దగ్గర నుంచి అందరూ కూడా ప్రవచించారు. ప్రవచించారు అని అంటే బోధించారు, సువార్త చెప్పారు, హెచ్చరించారు. ఏమని హెచ్చరించారంటే భూమి మీదకి జలప్రళయం రాబోతుంది కాబట్టి పాపులైనటువంటి వాళ్ళు మారు మనసు పొందాలి అనేటువంటి విషయాన్ని వాళ్ళు ప్రవచించారు అని మనం అర్థం చేసుకోవాలి. సో ఓకే, ఇప్పుడు అంటే నోవహు ఏ వయసులో పుట్టాడు అంటే వెయ్యి యాభై ఆరులో నోవహు పుట్టాడు.
వెయ్యి యాభై ఆరు సంవత్సరం.
నోవహుకి ఐదు వందల సంవత్సరాలు వచ్చిన తర్వాత ఎవరు పుట్టారు? షేము పుట్టాడు. అంటే ఒక షేము, హాము.
హాము, యాపెతను ముగ్గురు కుమారులు.
అయితే మనకి మెయిన్ అవసరమైనటువంటి ఏంటంటే షేము వంశావళిలోనే అబ్రహాం పుట్టాడు. ఓకే, ఇప్పుడు ఎక్కడి వరకు? తెరహు వరకు. అంటే తెరహు ఎప్పుడు పుట్టాడు అని అంటే ఆదాము దగ్గర నుంచి నా దగ్గర ఈ లెక్క నేను రాశాను, నేను చేశాను కంప్యూటర్లో. చేస్తే నాకు వచ్చినటువంటిది ఏంటి అని అంటే పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో, అంటే ఆదాము దగ్గర నుంచి పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో తెరహు పుట్టాడు. రెండు వేల ఎనిమిదిలో అబ్రహాము పుట్టాడు. హల్లెలూయా. అబ్రహాము బ్రతికినటువంటి వయసు ఎంత అంటే నూట డెబ్బై ఐదు.
నూట డెబ్బై.
కానీ దీనికంటే ముందు ఇరవై ఇరవై అది ఆదికాండము పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదువుతాం.
ఏబెరుకు ఇద్దరు కుమారులు పుట్టిరి,
ఎబెరు అంటే షేము సంతానంలో ఎబెరు. ఎబెరు అంటే ఆర్పక్షదు, సల, తర్వాత ఎబెరు.
షేలహు, ఏబెరు,
సో ఎబెరుకి ఇద్దరు పుట్టారు. ఒకరి పేరేంటి?
పెలెగు,
పెలగు. పెలగంటే ప్రపంచమంతా దేశాలుగా విడిపోయింది పెలగు పుట్టినప్పుడు.
యొక్తాను.
యొక్తాను. యొక్తాను అంటే ఆ తర్వాత అందరి వయసు కూడా తగ్గించబడింది. యొక్తాన్ అనే మాటకే అర్థం ఏంటంటే వయసు తగ్గిపోవటం. యొక్తాన్ అనే మాటకు అర్థమే వయసు తగ్గిపోవటం. సో ఇద్దరు అక్కడ మనం చూస్తున్నాం. ఆ తర్వాత యొక్తాన్ తర్వాత పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా ఆ ఒక రెండు తరాలు మాత్రం రెండు వందల ముప్పై సంవత్సరాలు బతికినట్టు చూస్తాం. ఆ తర్వాత నుంచి నూట యాభై, ఆ తర్వాత నూట డెబ్బై ఐదుకి అబ్రహాం వచ్చేసాడు. అయితే అబ్రహాము మనం ఎక్కడి నుంచి చూస్తామంటే ఆదికాండం పన్నెండులో చూస్తాము. కానీ అబ్రహాం యొక్క పూర్వీకులు ఎవరు అని అంటే షేము యొక్క సంతానం. షేము యొక్క సంతానం అష్షూరు కదా, ఆర్పక్షదు,
షేలహు, ఏబెరు.
షేలహు. షేలహు కాదు కాదు, వాళ్ళు మళ్ళీ కింద సంతానానికి వెళ్ళిపోతారు. సరే, వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారంటే అక్కడ పదో అధ్యాయం పదో అధ్యాయంలో ఎన్నో వచనం చూస్తారు, ఇరవై రెండో వచనం.
షేము కుమారులు ఏలాము, అష్షూరు, అర్పక్షదు.
షేము కుమారులు ఏలాము. మన డిఎన్ఏ టెస్ట్ చేసినప్పుడు భారతీయులందరూ కూడా ఏలాము సంతతికి చెందినటువంటి వారు. ఇది గొప్ప భాగ్యం మనకి. మన డిఎన్ఏ సూసాన్ కోట అంటే ఇరాన్ దేశంలో ఉన్నటువంటి ఆ ప్రదేశానికి మ్యాచ్ అవుతుంది. అంటే భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఏలామీయులు. ఓకే, తమిళ్లో ఇలంగై, దాన్నే శ్రీలంక అన్నారు. కానీ వాస్తవానికి ఇలంగై అంటే ఏలామీయులము అని అర్థం. తర్వాత అష్షూరు. అష్షూరు గురించి మనకి చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని గమనించాలి. అదేంటి అని అంటే ఇక్కడ ఎన్నో వచనం పదో అధ్యాయంలో కొంచెం పైకి ఎక్కడ ఏదైనా ఏదైనా సరే కట్ చేయలేము. పదో వచనం దగ్గర నుంచి
షీనారు దేశంలోని బాబెలు, యెరెకు, అక్కదు, కల్నే అను పట్టణములు అతని రాజ్యమునకు మొదలు.
ఎవరి రాజ్యం అనంటే నిమ్రోదు రాజ్యానికి మొదలు. నిమ్రోదు అంటే హీబ్రూ పదము ఒక బలవంతుడు అని చెప్పొచ్చు. అంటే పరాక్రమము కలిగినటువంటి వాడు.
పరాక్రమం గలవే.
ఓకే, హాగిబోర్ అంటే చాలా బలవంతుడు. దాన్ని ఎత్తర్లు అని కూడా మనం ట్రాన్స్లేషన్ చేస్తారు, ఎందుకంటే అది మిలిటరీకి యాక్చువల్గా ఉపయోగించేటువంటి పదం. సో వాళ్ళు నిమ్రోద్ అనేటువంటి వాడు చాలా చాలా బలమైనటువంటి వాడుగా ఆ రోజుల్లో వాళ్ళందరూ కూడా చూశారు. సరే, ఇక్కడ మనం గమనిద్దాం. ఇప్పుడు ఈ ఇతని యొక్క రాజ్యం అంతా కూడా ఎక్కడుందో ఇదంతా రాశారు. అది ఇరాన్, ఇరాక్ ఉన్నటువంటి ప్రదేశంలో అతని రాజ్యం ఉన్నట్లుగా మనం అక్కడ చదువుతున్నాం. కానీ ఆ తర్వాత వచ్చిన చదవండి.
షీనారు దేశములోని ఆ దేశములో నుండి అష్షూరుకు బయలుదేరి వెళ్ళి నినివేను, రహోబోతీరును, కాలాహును, నినివేకును కాలాహునకు మధ్యనున్న రెసెనును కట్టించెను. ఇదే ఆ మహాపట్టణము. మిస్రాయిము లూదీయులను, అనామీలను, లెహాబీలను, నప్తుహీలను, పత్రుసీలను, కన్లుహీలను, కప్తోరీలను కనెను. ఫిలిష్తీయులు కన్లుహీల నుంచి వచ్చిన వారు.
వచ్చినవారు కస్లోహియల్ నుంచి వచ్చినవారు.
కనాను ప్రథమ కుమారుడగు సీదోనును, హేతును, యెబూసీలను, అమోరీలను, గిర్గాషీలను. హివ్వీ
ఇక్కడ పదకొండో వచ్చిన చదువు.
ఆ దేశములో నుండి అష్షూరుకు బయలుదేరి వెళ్ళి
ఇక్కడ వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటంటే నిమ్రోదు అష్షూరుకు వెళ్ళాడని మనం చదువుతాం. కానీ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వ్యక్తి ఎవరంటే అష్షూరు. అష్షూరు తన యొక్క ప్రదేశాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయాడు అని అంటే ఈ యొక్క కల్నే అక్కదు ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళిపోయాడు. అంటే మెసపటోమియాకి వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడంటే నిమ్రోదుని దేవుడిగా పూజిస్తూ దేవుణ్ణిగా అంగీకరించి వెళ్ళిపోయినటువంటి వాడు ఎవరంటే అష్షూరు. అష్షూరుతో పాటు ఏలాము, ఆర్పక్షదు, లూదు, ఆరాము వీళ్ళు కూడా వెళ్ళిపోయారు. అంటే సిరియా, ఆరామన్న సిరియా. ఇప్పుడు వీళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. ఇప్పుడు వీళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోయినప్పుడు ఏం జరిగింది అని అంటే మనం ఇక్కడ వచనంలో చూస్తాం. ఎక్కడ ఈ యెహోషువ ఇరవై నాలుగు రెండు.
యెహోషువ జనులందరితో ఇట్లనెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా చెప్పునదేమనగా, ఆదికాలం నుండి మీ పితరులు అనగా అబ్రహాముకును నాహోరుకును తండ్రి అయిన తెరాహు కుటుంబకులు నది యూఫ్రటీసు అద్దరిని నివసించి ఇతర దేవతలను పూజించిరి.
ఇప్పుడు అబ్రహాము పూజించాడా అంటే అబ్రహాము యొక్క పితరులందరూ కూడా ఎవరిని పూజించారు?
అయి
ఈ యొక్క విగ్రహాలను ఇతర దేవుళ్ళను పూజించారు.
ఇతర
ఓకే, మరి అప్పుడు ప్రపంచంలో వేరే దేవుళ్ళు అని అనబడినటువంటి వారు ఎవరంటే నిమ్రోదు మాత్రమే. ఓకే, నిమ్రోదుని పూజిస్తూ నిమ్రోదు నేను సూర్యుడిని అని చెప్పాడు. ఈవేళ కూడా రోమన్ క్యాథలిక్ చర్చ్కి వెళ్ళినా సూర్యుడిని మెయిన్గా చూపిస్తూ ఉంటారు. అలాగే ఆయన భార్య చంద్రదేవత, అలాగే నక్షత్రాలని వాళ్ళు పూజించినట్లుగా మనం చూస్తాం. అబ్రహాం పుట్టినప్పుడు ఏం చేశాడు అంటే నిమ్రోదుని పిలిచాడని. ఇది తనాక్. ఓకే, ఈ ఈ బుక్ చదివితే మీకు కొన్ని విషయాలు ఇందులో స్టార్టింగ్లో రాశారు. ఏంటి అంటే అబ్రహాము పుట్టినప్పుడు తెరహు ఏం చేశాడంటే, తెరహు చాలా ధనవంతుడు, విగ్రహాలు, సూర్య విగ్రహాలు, చంద్ర విగ్రహాలు తయారు చేసి అమ్మేవాడు. అప్పుడు నిమ్రోదుని దేవుడిగా కొలుస్తున్నారు కాబట్టి నిమ్రోదుని పిలుస్తాడన్నమాట, అయ్యా నాకు కొడుకు పుట్టాడు అని చెప్పి. కానీ ఆ రోజంతా నక్షత్రాలను చూసి ఆయనతో ఉన్నటువంటి జ్యోతిష్యులు ఇతను తూర్పు పడమర పశ్చిమానికి విస్తరించేస్తాడు అని చెప్పినప్పుడు ఇతను నీకు చాలా ప్రమాదంగా మారొచ్చు అని జ్యోతిష్యులు చెప్తే వెంటనే నిమ్రోద్ ఏం చెప్తాడంటే, నువ్వు నీ కొడుకుని చంపే, లేకపోతే నేను చంపుతానంటాడు. లేదు నేను నేను నువ్వేమి ఇదవకని చెప్పి అబ్రహామును వేరే చోటుకు పంపించేస్తాడు. ఎక్కడికి పంపిస్తాడు అని అంటే నోవహు ఉన్న దగ్గరికి పంపిస్తాడు. అబ్రహాము పుట్టినప్పుడు నోవహు ఉన్నాడా అంటే ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే నోవహు చనిపోయినటువంటి సంవత్సరం లెక్కేస్తే ఇది నోవహు పద్దెనిమిది వందల ముప్పై మూడులో చనిపోయాడు. తెరహు ఉండేటప్పటికే పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది. సో కాబట్టి నోవహు ఇంటికి వెళ్ళిన పోయినప్పుడు అబ్రహాము అక్కడ షేము షేము చాలా గొప్ప దైవజనుడు, వాళ్ళు ప్రార్థన చేయటం ఇవన్నీ చూసి దేవుడిలో నడుస్తాడు. అంటే చిన్నప్పటి నుంచి ఎక్కడ పెరిగాడు అని అంటే నోవహు ఇంట్లోనే పెరిగాడు అబ్రహాం.
కాబట్టి అతను దేవుని ఎరిగిన. ఎందుకంటే ఇక్కడ మన వచనంలో అబ్రహాము విగ్రహారాధికుడు అని కాదు, కానీ అబ్రహాము యొక్క పూర్వీకులు విగ్రహారాధికులు, మన పూర్వీకులందరూ విగ్రహ.
విగ్రహారం.
కానీ అబ్రహాం మాత్రం చిన్నప్పటి నుంచే దేవుని యందు విశ్వాసం కలిగినటువంటి వాడు. అటువంటి వాడు ఒకరోజు తన తండ్రిని చూద్దామని చెప్పి యూఫ్రటీసుకు వస్తాడు. యూఫ్రటీసుకు వచ్చి అంటే ఆ ఊరు పేరే ఊరు,
ఊరు.
ఆ ఊరు అంటే తమిళ తమిళ్లో కూడా ఊరు అంటారు. ఊరు అంటే గ్రామం కదా. సో తమిళ వాళ్ళు కూడా ఇలంగై, తెలుగు, కన్నడ, మలయాళం అందరం కూడా ఇలంగై. మనం అందరం కూడా ఏలాం సంతానం కాబట్టి మన భాష వాళ్ళకి దగ్గరగా ఉంటుంది.
ఎలా
సంస్కృతం మనకి సంస్కృతానికి సంబంధం ఉండదు, కానీ మనకి అర్మాయిక్, మన అక్షరాలన్నీ అర్మాయిక్ నుంచి వచ్చాయంటానికి చాలా ఈజీగా మనకు అర్థమైపోతుంది. సో మనం గమనించాలి ఏంటంటే అబ్రహాం అక్కడికి వచ్చిన తర్వాత తండ్రి ఈ విగ్రహాలు ఇవన్నీ చేసి అమ్మటం, వాటిని పూజించడం ఇవన్నీ కూడా చూస్తాడు. వచ్చినప్పుడు ఏమవుతుందంటే తండ్రి కొడుకుని చూసి సంతోషిస్తాడు. అయితే బయటికి ఎక్కడికో వెల్ వెళ్తూ సరే నువ్వు ఎక్కడో కూర్చో అని చెప్పి తెరహును కూర్చోబెడితే, అబ్రహామును తెరహు కూర్చోబెడితే అబ్రహాం ఏం చేస్తాడంటే ఒక సుత్తు తీసుకుని అన్ని విగ్రహాలను పగలగొట్టేస్తాడు. పగలగొట్టేసి సగం పగిలినటువంటి ఒక విగ్రహం దగ్గర తన పగలగొట్టినటువంటి సుత్తు లాంటి ఒక సాధనం అక్కడ పెట్టి కూర్చుని ఉంటాడు. ఏమై ఆ తెరహు వచ్చేసరికి మొత్తం విగ్రహాలన్నీ కూలగొట్టుంటాయి. ఏమైందంటే నాకు తెలీదు, ఒక దేవత ఒక దేవత కొట్టుకున్నారు, వీళ్ళందరిలో ఈ బలమైన దేవుడు వెళ్ళిపోయి అందరినీ కొట్టి చంపేశాడు అని చెప్పేసి అబ్రహాం అని చెప్పి చెప్తే, నువ్వు చిన్నప్పుడే నేను చంపాలి, నేను నా దేవుడికి అన్యాయం చేశానని చెప్పి నిమ్రోదు దగ్గరికి వెళ్ళి, అయ్యా అబ్రహాము నేను నీకు మోసం చేశాను, చిన్నప్పుడు చంపలేదు, ఇప్పుడు నీ చేతిలో పెడుతున్నాను, నువ్వే ఇతన్ని చంపమంటాడు అన్నమాట. అబ్రహామును చంపమని నిమ్రోదుగా చెప్తాడు.
నిమ్రోదికి
అప్పుడు నిమ్రోదు ఏం చేస్తాడంటే ఒక అగ్నిగుండం తయారు చేసి అందులోనికి నిమ్రోద్తో ఉన్నటువంటి అతని యొక్క సహోదరుని కూడా, అతని పేరు అతని అబ్రహాము అన్నదమ్ముల పేర్లేంటి, నహూమ,
తెరహు
తెరహు తెరహు కుమారులు
కుమారుడు అబ్రహాము, నాహోరు, హారాను.
నాహోర్. నాహోర్ నాకు తెలుగులో కొంచెం ఇదైపోయింది.
నాహోరు, హారాను.
నాహోరు అబ్రహాం అక్కడ ఉంటారన్నమాట. అప్పుడు నాహోర్ని అబ్రహాంని అగ్నిగుండంలో వేస్తే నాహోర్ కాల్చి చచ్చిపోతాడు, కానీ ఇతను అబ్రహాం మాత్రం బతుకుతాడు. అబ్రహాము బతకడం చూసి ఆ యొక్క నిమ్రోద్కి పద్దెనిమిది మంది భార్యలు ఉంటారు. వాళ్ళందరూ నవ్వుతారనమాట, నువ్వు అబ్రహాం చేతిలో నిజంగానే ఓడిపోతావని చెప్పారు కదా, అతను చంపలేకపోయావని నవ్వుతే అబ్రహాముని దండం పెట్టి చాలా గిఫ్ట్స్ ఇచ్చి ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో అని చెప్పి అబ్రహాముని పంపించేస్తాడు. అప్పుడు దేవుని స్వరం కూడా వినపడుతుంది, నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళలేక. ఎక్కడి నుంచి అయితే అష్షూరు వచ్చేసాడో అదే ప్రదేశము కనాన్ దేశం. అక్కడికి అబ్రహామును దేవుడు మరి తీసుకుని వెళ్తాడు. ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ కనాన్ దేశానికి ఎందుకు తీసుకెళ్ళాడు అని అంటే అక్కడ యెరూషలేం, అక్కడే షాలేం యొక్క రాజు కదా. షాలేం రాజు ఎవరు? మెల్కీసెదెక్, మెలక్ సిదక్. అది మెల్ మెల్కీసెదెక్, మెల్కీసెదెక్ యొక్క దేశం అది.
మెల్కీసెదెకు.
సో అక్కడికి అబ్రహాముని దేవుడు తీసుకుని వెళ్తాడు. అబ్రహాం కూడా మెల్కీసెదెక్ని కలుస్తాడు. అంటే కొంతమంది ఆ ఇది చాలా ఆశ్చర్యపడతారు, మెల్కీసెదెక్ కానీ షేమ అని అనుకుంటారు, కానీ కాదు. అక్కడ ఒక యాజకుడు, ఆ యాజకుడు అబ్రహాముకి ఎలాగైతే ఆశీర్వదించాడో అదే యాజకుడు మన మనల్ని మనమందరం ఆ యాజకుని కిందకి వెళ్తాం తప్ప లేవీల కిందకి మనం వెళ్ళాం. మెల్కీసెదెకు యాజకత్వం కిందకి మనమందరం వెళ్తాం, క్రైస్తవులందరూ కదా. అర్థమైందా? అవసరం చదువుతావా?
మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకుని వచ్చెను. అతడు సర్వ పద్నాలుగు పద్దెనిమిది.
ఆది కాండం పద్నాలుగో అధ్యాయం కదా, పద్దెనిమిదో వచనం.
అతడు సర్వోన్నతుడగు దేవుని యాజకుడు.
ఇప్పుడు అక్కడ రొట్టె ద్రాక్షారసం ఇచ్చాడు. యేసుప్రభు మనకేమి ఇచ్చాడు? రొట్టె ద్రాక్షారసం ఇచ్చాడు.
ద్రాక్షరసం.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి అదే యాజకుని దగ్గరికి మనం అందరం వెళ్ళాలి. అతను యేసు ప్రభుకి సాదృశ్యంగా ఉన్నాడు. మనందరికీ కూడా యాజకుడు మెల్కీసెదెకు మాత్రమే. మన ప్రధాన యాజకుడు మెల్కీసెదెకు మాత్రమే. కాబట్టి దేవునికి స్తోత్రం. అబ్రహాము ఏ విధంగా దేవుణ్ణి తెలుసుకోగలిగాడు అనేటువంటి విషయాన్ని మనం ఇవాళ చూసాం.
ఆ, కొంతమంది ఏంటంటే మీకు ఏదైనా అనుమానాలు ఉంటే ఆ డేట్ ఆఫ్ బర్త్స్ ఇవన్నీ ఆ కౌంటు మాకు ఇమ్మని మీరు అడిగితే నేను మీకు ఈమెయిల్ చేస్తాను. మీ యొక్క ఈమెయిల్ అడ్రస్ దాంట్లో పెట్టినా, లేకపోతే మీరు ఆ, మీ ఫోన్ నెంబర్ వాట్సాప్ నెంబర్ పెట్టినా నేను ఆ యొక్క డాక్యుమెంట్ మీకు పంపిస్తాను. సో తద్వారా మీరు ఇంకా క్లారిటీగా అర్థం చేసుకోవచ్చు. ఏమైనప్పటికీ thank you very much. May God bless you. Amen.